నాగపంచమి రోజున పుట్టలో పాలు పోయడం హైందవ సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన ఆచారం. పుట్టలో పాలు పోయడం వెనుక ఆధ్యాత్మిక, సాంస్కృతిక, పౌరాణిక కారణాలు ఉన్నాయి. ఈ ఆచారం వెనుక ఉన్న కారణాలేంటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పురాణాల ప్రకారం నాగదేవతలు ప్రకృతిలో శక్తివంతమైన దైవిక శక్తులుగా పరిగణిస్తారు. వాటిని గౌరవించడానికి, వారి ఆశీస్సులు పొందడానికి పుట్టలో పాలు సమర్పించడం ఒక ఆచారం. పాలు స్వచ్ఛతకు, పవిత్రతకు చిహ్నంగా భావిస్తారు. సర్పాలు పర్యావరణంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. ముఖ్యంగా వ్యవసాయంలో ఎలుకలు వంటి హానికర జీవులను నియంత్రించడంలో ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ నేపథ్యంలో నాగపంచమి రోజున పుట్టలో పాలు పోసి వాటి పట్ల కృతజ్ఞత తెలియజేస్తారు. పురాణ కథల ప్రకారం పాములు పాలను ఇష్టపడతాయని చెబుతారు. క్షీరసాగర మదనంలో వాసుకి అనే నాగసర్పం కీలక పాత్రను పోషించింది. ఈ కారణంగానే నాగపంచమి రోజున నాగదేవతలకు పాలను సమర్పించే సాంప్రదాయం ఏర్పడింది. నాగపంచమి రోజున సర్పాలను ఆరాధించడం వలన పాముల నుంచి రక్షణ పొందవచ్చని, సర్పాల ఆశీస్సులతో శాంతి, సమృద్ధి లభిస్తుందని నమ్ముతారు. పుట్టలో పాలు పోసే సాంప్రదాయం శతాబ్దాలుగా కొనసాగుతుంది.